చిత్తూరు జిల్లా కుప్పంలోని ద్రావిడ విశ్వవిద్యాలయంలో కుప్పం విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేస్తూ ప్రభుత్వం జారీ చేసింది. ఈ సందర్భంగా కుప్పం తెలుగుదేశం పార్టీ నాయకులు యూనివర్సిటీ ప్రాంగణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం మీడియా ముఖాంతరంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ద్రావిడ విశ్వవిద్యాలయంలో ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ సంవత్సరం నుండే BTech computer science, CSC, artificial intelligence and machine learning కోర్సులు ప్రారంభం కానున్నాయని తెలిపారు. ఒక్కో కోర్సులో 60 మందికి ప్రవేశాలు కల్పించినట్లు, సీట్లను ఈఏపీ సెట్ ద్వారా ప్రభుత్వమే భర్తీ చేయనుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవతో గ్రామీణ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రెండు ముఖ్యమైన కోర్సులతో ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేయడం జరిగిందని అన్నారు. కుప్పాన్ని విద్యా కేంద్రంగా అభివృద్ధి చేసి విద్యార్థులకు బంగారు భవిష్యత్ అందించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రశేఖర్, బాబు, రాజు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో విద్యాపరంగా ఒక వెనుకబడిన ప్రాంతం ఇది. ఇక్కడ ఉన్నత చదువులు చదవాలన్నా, కనీసం డిగ్రీ చదవాలన్నా చిత్తూరు కానీ తిరుపతి వెళ్ళి చదువుకునే పరిస్థితుల్లో చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండే సందర్భంలో చాలా వరకు ఇంటర్మీడియట్ వరకే అందరూ కూడా విద్యను డిస్కంటిన్యూ చేసి గ్రామాల్లో వ్యవసాయం కూలి పనులు చేసుకునే వాళ్ళు. ఇలాంటి ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి. ఒక ప్రాంతం అభివృద్ధి జరగాలంటే కేవలం విద్యతోనే సాధ్యమని చెప్పి 1995 సంవత్సరంలో మా అందరి ఆరాధ్య దైవం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి కూడా 1 కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల, 3 కిలోమీటర్లకు ఒక ఉన్నత ప్రాథమిక ఉన్నత పాఠశాల, 5 కిలోమీటర్లకు ఒక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రతి మండలానికి ఒక జూనియర్ కళాశాల ఏర్పాటు చేసుకుని కుప్పం నియోజకవర్గంలో డిగ్రీ కళాశాల కానీ, పాలిటెక్నిక్ కాలేజీ కానీ, ద్రవిడ విశ్వవిద్యాలయం కానీ, దీంతో పాటు ఇంజనీరింగు, మెడికల్ అన్ని విద్యా సంస్థలను కుప్పం ప్రాంతంలో మన బిడ్డల కోసం ఏర్పాటు చేసి, ఒకప్పుడు మనం ఉన్నత చదువులకు బయట వెళ్ళాలంటే వెళ్ళేవాళ్ళం. అలాంటిది ఆంధ్ర రాష్ట్రం నుంచి కానీ బయట రాష్ట్రాల నుంచి కూడా కుప్పం ప్రాంతానికి వచ్చి చదువుకునే విధంగా కుప్పం ప్రాంతాన్ని ఒక సరస్వతి నిలయంగా మార్చి చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఒక ఎంతో ఆదర్శంగా ఈ ప్రాంతాన్ని చేశారు. మళ్ళీ 2024 సంవత్సరంలో ఇక్కడ ఉండేటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల కోరిక మేరకు, అదేవిధంగా విద్యార్థుల కోరిక మేరకు ఇంకా కొన్ని ఇక్కడ విద్యాలయాలు కుప్పం ప్రాంతానికి తీసుకురావాలని కేంద్రీయ విద్యాలయానికి ఒకటి ప్రపోజల్ చేసి అది కూడా త్వరలో ఇక్కడ ప్రారంభం కాబోతోంది. దాంతోపాటు dravidian university అనేది ఒక నందమూరి తారక రామారావు యొక్క మానస పుత్రిక యూనివర్సిటీ, దీనిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని చెప్పి ఇక్కడ ఇంజనీరింగ్ సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం సిఎస్సి అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కోర్స్ వెంటనే తక్షణం మనకు మంజూరు కావడం జరిగింది. దీనికి చాలా వరకు విశేషమైన ఆదరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా మన హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్ అయినటువంటి మా నారా లోకేష్ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ప్రయత్నం చేసినటువంటి కంచర్ల శ్రీకాంత్ గారికి పేరు పేరున కుప్పం తెలుగుదేశం పార్టీ తరఫున గుడిపల్లి మండలం ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం.
ఈరోజు నిజంగానే చాలా సంతోషమైన విషయము. మన కుప్పం నియోజకవర్గానికి మన dravidian university అనేది చాలా ముఖ్యమైన విద్యాపరంగా నిజంగానే ఇంత నందమూరి తారక రామారావు గారు ఆ రోజే మనకు పెట్టారు యూనివర్సిటీ. పెట్టిన తర్వాత ఈ కోర్స్ అనేది మనం ఇంజనీరింగ్ కోర్సులు పెట్టాలి, ఇక్కడ ఖచ్చితంగా పెడితే ఇంకా మన యూనివర్సిటీ బాగా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో మన కంచర్ల శ్రీకాంత్ అన్న గారు అసలు మన మాట్లాడి అక్కడ సీఎం గారి దగ్గరికి సీఎం గారి దగ్గర, అదేవిధంగా నారా లోకేష్ అన్న గారి దగ్గర మాట్లాడి విద్యాశాఖ మంత్రి గారితో మాట్లాడి ఇది ఈ కోర్సెస్ తెచ్చినందుకు నిజంగా ఎమ్మెల్సీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా నారా లోకేష్ గారు నిజంగా ప్రత్యేక చొరవ తీసుకొని ఖచ్చితంగా dravidian university అనేది మూడు రాష్ట్రాల కూడల్లో ఉంది కాబట్టి ఇక్కడ పెడితే చాలా బాగుంటుందని, ఇంజనీరింగ్ పెడితే కోర్సెస్ పెడితే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో అన్నగారు కూడా నారా లోకేష్ అన్నగారు కూడా ఈ కాలేజీకి ఇంజనీరింగ్ కోర్స్ ఇచ్చి నిజంగానే ధన్యవాదాలు తెలుపుకున్నారు అన్నకి. అదేవిధంగా సీఎం గారు మన నారా చంద్రబాబు నాయుడు సారు ప్రత్యేకంగా కుప్పం అంటే ఆయన మనకు ఎమ్మెల్యేకైనా కాదు, మన కుటుంబ సభ్యుల్లాగా మన కుప్పం అభివృద్ధి కోసం ఎడ్యుకేషన్ హబ్గా నిజంగానే గుడిపల్లి మండలం ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసినందుకు సారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా విలేకరులకు అందరికీ కూడా, మన తోటి కార్యకర్తలకు అందరికీ ప్రత్యేకంగా గుడిపల్లి గుండెకాయని మరొక్కసారి మన నారా చంద్రబాబు నాయుడు గారు నిరూపించుకున్నారు. ఎందుకంటే మన గుడిపల్లి మండలంలోనే మెడికల్ కాలేజ్ అయితేమి, ద్రావిడ యూనివర్సిటీ అయితేమి, డిగ్రీ కాలేజ్ అయితేమి, జూనియర్ కాలేజ్ అయితేమి, అగస్త్య ఇంటర్నేషనల్ స్కూల్ అయితేనేమి అన్నీ ఇక్కడ తెచ్చిపెట్టినారు ముందుగానే. ఎందుకంటే గుడిపల్లి అంటే సార్కి ఎప్పుడు ప్రత్యేకంగా చూస్తారు, నా గుండె నా గుండె అంటారు. కానీ ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ చేస్తే నిరక్షరాస్యత శాతం ఎక్కడైతే తక్కువ ఉంటుందో అక్కడ అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా ముందుకు పోతాయని ముఖ్య ఉద్దేశంతో మళ్ళీ మరొక్కసారి ఇంజనీరింగ్ కాలేజీ మన ద్రావిడ యూనివర్సిటీలో పెట్టినందుకు గుడిపల్లి మండలం ప్రజల తరపున, కార్యకర్తల తరపున సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా వచ్చినందుకు, ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.